Hi, nenu mee srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను Eluru అయితే వచ్చాను. Eluru ఉన్నటువంటి ఓ healthy అండ్ టేస్టీ రెస్టారెంట్ను ఇప్పుడు మీకు పరిచయం చేయబోతున్నాను. అదే నా వెనక కనిపిస్తున్నటువంటి Aahar Mahal Food Plaza. ఇక్కడ టేస్ట్తో పాటు హెల్త్ కూడా ఉంటుందట ఈ రెస్టారెంట్లో. అసలు ఏంటి ఈ రెస్టారెంట్ కదా, తెలుసుకుందాం రండి. ఈ Aahar Mahal Food Plazaలో ఎంట్రన్స్ అయితే ఇట్లా కింద tiffins తినడానికి, టీ తాగడానికి అయితే ఇలా ఓపెన్ ప్లేస్ ఉంటుందన్నమాట. అలాగే ఎదురుగానే ఓపెన్ కిచెన్, మనకి అక్కడంతా కిచెన్లో వండేది మనకి సర్వ్ చేసేదంతా కూడా చాలా క్లియర్గా విజిబుల్గా ఉంటుంది. అలాగే ఇక్కడ చూస్తే కనుక unlimited tiffins కూడా అవైలబుల్గా ఉన్నాయట. 99 రూపీస్. అంటే ఇది మార్నింగ్ టైంలోనే అవైలబుల్గా ఉంటుంది. 7:30 AM to 10:30 AM. Mineral water bottle, idli, చిట్టిగారి, నేతి జీడిపప్పు ఉప్మా, చిట్టి దోశ, చిట్టి పెసరట్టు, అలాగే చట్నీలు, 2 రకాల చట్నీలు, సాంబారు, ఇవన్నీ కలిపి 99 రూపీస్కి unlimited tiffins. మనకి ఆర్కే టిఫిన్స్ ఉంటుంది కదా రావులపాలెంలో, అట్లా అనమాట. అలాగే ఇక్కడ రెగ్యులర్ మెనూ ఉంటుంది. ఇట్లా మెనూ మామూలుగా అన్ని హోటల్స్లోనే ఉంటాయి కదా, బట్ వీళ్ళ దగ్గర చూడండి, వీళ్ళ మెనూ చాలా డిఫరెంట్గా ఉంది. పునుగు, అలాగే పన్నీర్ సమోసా, ఇడ్లీ, చపాతి, పరోటా, పూరి, మళ్ళీ ఆలు సమోసా, దోశ, ఇట్లా వీళ్ళ దగ్గర ఉన్న మెనూస్ అన్నీ కూడా ఇంకా మిగిలినవి కూడా వస్తున్నాయి అన్నమాట. ఇలా ఈ మెనూ మొత్తం డిస్ప్లే అవుతూ ఉంటుందన్నమాట. సరే, ఇక వీళ్ళ ప్యాకింగ్ స్టైల్ కూడా ఇడ్లీలు కానీ పూరీలు లాంటివి ఇందులో ప్యాక్ చేస్తుంటారు. అలాగే దోశలు ఇట్లా ప్యాకింగ్ ఉంటుందన్నమాట. అలాగే మొత్తం ఇందులో అయితే బిర్యానీ సెట్ లాంటివి ఇందులో ప్యాక్ చేస్తారు ఈ బాక్స్లో. ప్యాకింగ్ స్టైల్ బాగుంది, అట్లాగే వీళ్ళ మెనూ స్టైల్ బాగుంది, అన్నీ బాగున్నాయి. డైనింగ్ వచ్చి పైన ఉంటుంది, ఏసీ హాల్ అనమాట. అక్కడ మనకి మధ్యాహ్నం లంచ్ కానీ డిన్నర్ కానీ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఈ unlimited tiffins కూడా పైనే అవైలబుల్గా ఉంటుందన్నమాట. వాళ్ళ స్టోర్ చూశాను, కిచెన్ చూశాను, అవన్నీ కూడా చాలా నీట్గా హైజీన్ కండిషన్లో అద్దరిపోయాయి అనమాట. 21 రకాలతో తెలుగింటి vegetarian మీల్స్ అనమాట. మధ్యాహ్నం ఉంటుంది 150 రూపీస్కి అదిరిపోయే మీల్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ పూరి కానీ చపాతీ కానీ కేవలం ఆశీర్వాద్ గోధుమ పిండితో మాత్రమే తయారు చేస్తారు. అలాగే ఇక్కడ నాటు కొరమైన తందూరి అట చాలా స్పెషల్గా ఉంది. నెక్స్ట్ వీళ్ళ సిగ్నేచర్ ఇది, no palm oil, no tasting salt, no food colour, ఇవేమీ యూజ్ చేయరు. యూజ్ చేయకుండానే మంచి టేస్ట్ అయితే వీళ్ళు రప్పిస్తారు, ఆ టేస్ట్ని మనకు అందిస్తారు అనమాట. అలాగే డిలైట్ ఆప్రికాట్ డిలైట్ ఉంటుంది. స్వచ్ఛమైన తాటి బెల్లం జున్ను వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉంటుందన్నమాట. సరే, ఇక మనం రెస్టారెంట్ కూడా చూద్దాం.
చూసారుగా, చాలా ప్లెజెంట్ అంబియన్స్లో అదిరిపోయే లుక్లో ఈ రెస్టారెంట్ అంబియన్స్ అయితే మాత్రం ఉంది. వెంకటేష్ గారు ఈయన పేరు, ఈయన professor. Hello sir.
Hello sir. Hello sir.
చాలా ప్యాషన్తో ఈ ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేశారు. అసలు ఏంటి ఈ Aahar Mahal కథ తెలుసుకుందాం. వెంకటేష్ గారు, అసలు ఏంటి ఈ Aahar Mahal కథ ఏంటి? నాకు ముఖ్యంగా ఇది చాలా అంటే జనరల్గా మెనూ ఉంటుంది టేబుల్ మీద, ఏవో సూత్రాలు, ఆరోగ్య సూత్రాలు రాసినట్టు ఒక 10 పాయింట్స్ రాసి ఇచ్చారు.
అవునండి. అవునండి.
ఈ 10 పాయింట్స్ కూడా మీకు చెప్తాను నేను.
అవునండి.
ఫస్ట్ మెయిన్ ఏంటంటే వీళ్ళ మెయిన్ టార్గెట్ టేస్ట్ కంటే కూడా హెల్త్ ప్రయారిటీ. సో చెప్పండి సార్ మీ
అవునండి. సార్ యాక్చువల్‌గా ఇప్పుడు మేము మీ ముందున్న టేబుల్ మీద ఉన్న ఐటెమ్స్ అన్నీ కూడా ఇప్పటివరకు ప్రపంచంలో ఎవరు తయారు చేయనివి కాదు.
రెగ్యులర్ టిఫిన్సే.
Regular tiffins, biryani, fried rice, restaurant food అన్నీ ఉంటాయి.
yes.
బట్ ఏంటంటే నాకు ఫుడ్ మీద ఉన్న ప్యాషన్‌తో ఫుడ్ వండించాలి ఇలా అనుకున్నాను. సో పూర్వం క్యాటరింగ్స్ ఇవన్నీ చేసి ఒక ఫుడ్ టేక్ అవే ఉండేది బిర్యానీ. ఆ ఎక్స్‌పీరియన్స్ ఉంది. ఈ మెయిన్ ఫుడ్‌లో నేను చూసింది ఏంటంటే ఒక కస్టమర్ ఎక్కడైనా టిఫిన్ కానీ భోజనం కానీ తిన్న తర్వాత వాళ్ళకి హెల్త్ మీద అది పాజిటివ్‌గా ఎఫెక్ట్ అవ్వాలి. నాకు ఒక డైటీషియన్ ఏం చెప్పారంటే, నేను ఫుడ్ తీసుకునేది బాగుంటే దాన్ని అదే బాడీని అదే హీల్ చేస్తుంది, మీ ఫుడ్లో ఉండే న్యూట్రియంట్స్ని బట్టి అన్నారు.
ఎస్.
సో ఈ బయట ఫుడ్ని ఎంతవరకు క్వాలిటీగా ఇవ్వచ్చు అని ఒక చిన్న రీసెర్చ్ చేసుకున్నాను సార్. అందులో మీరు ఇందాక చూపించారు కార్డు, అది ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే కస్టమర్కి ఫస్ట్ టేస్ట్ కావాలి, తర్వాత క్వాలిటీ గురించి ఆలోచిస్తున్నారు.
ఎస్. ఎస్.
ఇంత అంబియన్స్లో నేను ఏం పెట్టినా తినేస్తారు అన్న మైండ్ సెట్లో అందరూ ఉంటారు.
అవును, జనరల్గా అలాగే బిజినెస్ చేస్తారు చాలామంది, నేను కూడా చాలా చూస్తున్నాను.
నేను పెట్టుకునేది ఏంటంటే అదండి, సో ఫస్ట్ ప్రయారిటీ మీ హెల్త్. సో అందుకోసం నేను 3 పాయింట్స్ తీసుకున్నాను. ఒకటి, టేస్టింగ్ సాల్ట్ యూస్ చేయకూడదు, ఫుడ్ కలర్ యూస్ చేయకూడదు, పామ్ ఆయిల్ use చేయకూడదు.
ఓకే. palm oil use చేయకూడదు.
అది చేయాలంటే సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేయాలి.
ఎస్.
టేస్టింగ్ సాల్ట్ లేకపోతే ఈరోజు యూత్ ఎవరు కూడా అలవాటు అయిపోయి, మన నాలుక అలవాటు అయిపోయింది కాబట్టి నోట్లో పెట్టుకున్నాను టేస్ట్ తగలకపోతే బాగాలేదనేస్తారు. సో నేనంటే నా ఫుడ్ ఇది, ఇది మీ హెల్త్ బాగుంటుందని నేను చెప్పాలి అని ఆ పాయింట్స్ అన్ని పెట్టాను. అందులో మీకు quality is greater than taste అని పెట్టాను.
అవును,
టేస్టింగ్ సాల్ట్, ఫుడ్ కలర్ లేదని.
రుచి కంటే నాణ్యత అనేది ఎక్కువ ఉంటుంది.
సో ఏంటంటే ఆ పాయింట్స్ చదివితే ఈ ఫుడ్లో ఈ క్వాలిటీ ఉందని తెలియాలని. క్వాలిటీ అనేది తింటే తెలియదు, తిన్న తర్వాత కొంతసేపటి తర్వాత మన డైజెషన్ సిస్టమ్ బట్టి తెలుస్తుంది.
ఎస్. అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్న ఫుడ్ ఐటమ్స్ చూస్తే మీరు చపాతీ తీసుకుంటే ఇంట్లో మన మదర్ ఎలా అయితే ఓన్లీ గోధుమ పిండి తీసుకుంటారో ఆ గోధుమ పిండిలో కూడా ఆశీర్వాద్ తీసుకున్నాం.
గోధుమ పిండితో.
అండ్ నెక్స్ట్ మీరు ఏ ఫుడ్ తీసుకున్నా ఆయిల్ అనేది మీకు ఓన్లీ సన్ఫ్లవర్ ఆయిలే ఉంటుంది.
ఓకే.
చట్నీ వచ్చి వేరుశనగ గుళ్ళు, కొబ్బరి చట్నీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మీరు ఇడ్లీ తీసుకున్నారనుకోండి, ఇప్పుడు పాపులర్గా ఉన్నది డబల్ హార్స్ మినపగుళ్ళు, అదే తీసుకున్నాం.
అవును. ఓకే.
మాకు ఏంటంటే ఒకటే మెయిన్ మోటో ఏంటంటే, నాకు ఇద్దరు కూతుళ్ళు, నా కూతురు వచ్చి ఇక్కడ తింటే నేను ధైర్యంగా ఉండాలి, ఆ కాన్సెప్ట్తో నేను తీసుకున్నాను.
యెస్. గ్రేట్. అంటే ఇంట్లో వాళ్ళు మన పిల్లలకి ఏం పెడతామో అదే మనం ఏం తింటాం మన పిల్లలకి ఏం పెడతాం.
అండ్ మనం హెల్త్ అనేది ఇంపార్టెంట్. నెక్స్ట్ మీకు ఒక ఎక్స్పీరియన్స్ కూడా చెప్తాను. ఇక్కడికి వచ్చి ఫ్రైడ్ రైస్ తిన్న వాళ్ళందరూ కూడా నాకు ఫస్ట్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, క్వాంటిటీ బాగుంది, క్వాలిటీ బాగుంది, కానీ చప్పగా ఉందన్నారు. నోట్లో పెట్టుకుని తిన్నాం, చప్పగా లేదు. సో 2-3 రోజుల తర్వాత అదే కస్టమర్ ఏం చెప్పారంటే, మీరు టేస్టింగ్ సాల్ట్ వేయట్లేదు కదా, అంటే ఫ్రైడ్ రైస్ అంటే చప్పగా అంటే నోటికి వెంటనే వాళ్ళకి సాల్ట్ తగలట్లే, సాల్ట్ తగలట్లే.
తగిలి ఆ! హ్మ్.
టేస్టింగ్ సాల్ట్ వల్ల ఏంటి, మనకి ఎసిడిటీ పెరిగిపోతుంది, విటమిన్ డి డెఫిషియన్సీ వచ్చి బోన్ వీక్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో తినే అంత చిన్న ఇప్పుడు ఇన్న రోజుల్లో ఈ హరీబరీ లైఫ్లో తినేది క్వాలిటీగా తినాలి, క్వాలిటీగా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అఫ్కోర్స్ మార్జిన్ తక్కువే రావచ్చు, లేదా కష్టం అవ్వచ్చు.
హ్మ్.
రేపు పొద్దున్న దేవుడికి సమాధానం చెప్పాలి ఎవరేమన్నా, అది గుర్తుపెట్టి ఆ ఎథిక్స్తో నేను ఫాలో అవుతున్నాను సార్.
హ్మ్.
అది next main oil, sunflower oil use చేయాలి.
హ్మ్.
ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే, మీరు మా రెస్టారెంట్ ఫుడ్ ఏదైనా చూసుకుంటే ఏ చైనీస్ ఫుడ్ కూడా నైట్ ఫ్రిడ్జ్లో పెట్టం, మిగిలింది జనరల్గా అది డొనేషన్ ఇచ్చేస్తాం.
హ్మ్. హ్మ్. మరేం చేస్తారు? అంటే చాలా వరకు కొంతమంది మిగిలిన ఫుడ్ నెక్స్ట్ డే కూడా వాడుతుంటారు.
నేను ఇనీషియల్గా డొనేషన్ ఓవర్ బ్రిడ్జ్ మీద ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. తర్వాత నాకు అనిపించింది, నా దగ్గర వర్కర్స్లోనే లేని వాళ్ళు ఉంటారు కదా అని వాళ్ళకి ఇవ్వడం మొదలుపెట్టాను.
హ్మ్. హ్మ్. Okay. Very good.
and Next ఎప్పుడైతే నేను మొన్న ఏం జరిగిందంటే, మన బిర్యానీలు ఇచ్చే గోంగూర మిగిలింది, ఇంత బకెట్ మిగిలితే మా వాళ్ళు అన్నారు రేపు యూస్ చేసుకోవచ్చు వచ్చండి అన్నారు చెఫ్స్, ఎందుకంటే వేరే హోటల్స్ పనిచేసిన ఎక్స్పీరియన్స్తో.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అవునా సరే అని అక్కడ పారబోసేయండి అని చెప్పాను నేను.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మనసు అంగీకరించలే.
హ్మ్.
అప్పటి నుంచి ఏం చేశారంటే 2 పూటలకి కొంచెం కొంచెం పెట్టుకోవడం మొదలుపెట్టారు. అంటే మా ఓనరు పడేస్తున్నాడు, మనల్ని ఏం అనట్లేదు అని వాళ్ళు నన్ను అర్థం చేసుకున్నారు.
హ్మ్. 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 ఓకే.
బిర్యానీ గ్రేవ్స్ కానీ ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టడం ఏమి ఉండదు. ఆ రోజు ఈవినింగ్ ఎంతవరకు ఉంటే అంతవరకే.
హ్మ్. హ్మ్. కానీ టేస్ట్ లేకపోతే ఎట్లా? అంటే జనం ఎట్లా ఫీల్ అవుతుంటారు?
సార్
నిజంగా మళ్ళీ రిపీట్ అవుతారనుకుంటున్నారా?
ఇప్పుడు ఎలా అంటే నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, అవుట్ ఆఫ్ the box అయినా. సిజేరియన్ ఆపరేషన్స్ వల్ల రెండో పూట ఇంట్లో ఉమెన్ వంట చేయలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అందరూ ఏమనుకుంటున్నారంటే స్టైల్ పెరిగిపోతుంది స్త్రీలకు అనుకుంటున్నారు.
హ్మ్.
కాదండి, వీళ్ళకి ఎప్పుడైతే ఫ్రీ డెలివరీస్ లేవో వాళ్ళ నడుముకి ఇంజెక్షన్ చేయడం వల్ల బ్యాక్ బోన్ స్ట్రెంత్ వీక్.
హ్మ్. హ్మ్.
ఆబ్వియస్గా 2 ఆపరేషన్లు చేసుకున్న బాడీ ఎలా ఉంటుంది, రెండో పూట తినలేక ఫుడ్ ఆర్డర్కి వచ్చేస్తున్నారు బయటికి.
హ్మ్.
ఈజీ జొమాటో స్విగ్గీలో ఆర్డర్ పెట్టేసుకుంటున్నారు, సర్వ్ అయిపోతుంది.
యెస్. అవును. హ్మ్.
వైఫ్ని ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి హస్బెండ్ కష్టపడుతున్నాడు.
హ్మ్.
ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే అందరికీ కూడా ఎసిడిటీ వచ్చేస్తుంది, డయాబెటీస్ వచ్చేస్తుంది, హైపర్ టెన్షన్ ఎలా వస్తుంది, ఈ మసాలాలు లేదంటే ఎసెన్స్, ఆర్టిఫిషియల్ కలర్స్ ఎగ్జైట్ చేస్తాయి బ్లడ్ని మనం.
ఓకే. హ్మ్. హ్మ్.
సో నా వల్ల ఒకళ్ళ ఆరోగ్యం ఎందుకు పాడవాలి, నాకు ఈ రోజు నాకు డబ్బులు ఎంత వస్తే నాకు తెలియదు, రేపు అన్న రోజు నిలబడతాను, గౌరవం వస్తుంది కదా, ఫస్ట్ రెస్పెక్ట్ వస్తుంది.
ఓకే.
మీరు చూస్తే మంచి కస్టమర్స్ ఉన్నారు, అందరూ కూడా వచ్చి తింటున్నారు, అర్థం చేసుకుంటున్నారు.
అవును, ప్రతి ఒక్కరు వచ్చి చెప్తున్నారు, మాట్లాడుతున్నారు.
నా ఓకే క్వాలిటీ ఫుడ్, క్వాలిటీ food మన ఇంట్లో ఫుడ్లా ఉంటుంది మీరు అన్నారు, అర్థం చేసుకుంటారు.
ఎస్.
తినేది వారి ఆరోగ్యం కోసం వాళ్ళు అర్థం చేసుకుంటారు. కాబట్టి quality first priority sir. Like ఒక స్కూల్లో డిసిప్లిన్ లేకపోతే ఆ స్కూల్ ఎంత వేస్టో, ఒక ఫుడ్ హోటల్ కానీ ఇందులో క్వాలిటీ లేకపోతే వేస్ట్ సార్.
Eluru లో ఉన్నటువంటి ఈ Aahar Mahal restaurant మాత్రం చాలా ప్లెజెంట్గా ఉంది. పైన యాంబియన్స్ అంతా కూడా ఒక మంచి ఫీల్ యాంబియన్స్లో ఉందన్నమాట. అసలు ఈ ఆహార్ మహల్లో ఏమేమి ఉంటాయో వీళ్ళ దగ్గర మెనూ ఒకటి ఉంది. ఆ మెనూలో ఒకసారి చూద్దాం. సూప్స్ అంటే veg soups, non vegetarian soups ఇవి కూడా ఉంటాయి. అన్ని రకాల సూప్స్ ఉంటాయి. ఇక్కడ మీరు మెనూలో చూడొచ్చు ప్రైసెస్ ఇవన్నీ కూడా. అట్లాగే స్పెషల్ బిర్యానీస్ వచ్చి గోదావరి రొయ్యల బిర్యానీ, పొట్లం బిర్యానీ, ఉలవచారు చికెన్ బిర్యానీ, ఉలవచారు మటన్ బిర్యానీ, ఇట్లాంటి స్పెషల్ బిర్యానీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి స్టార్టర్స్, vegetarian స్టార్టర్స్ ఉన్నాయి, నాన్ vegetarian స్టార్టర్స్ ఉన్నాయి. కర్రీస్ చాలా అంటే vegetarian curries, non vegetarian curries. Next biryanis, breads, south Indian food అంటే చైనీసు, ఇట్లా ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఆహార్ మహల్లో ఫ్రైడ్ రైసు, తందూరి, ఫ్రైడ్ రైస్లో vegetarian, non vegetarian ఉంటాయి, తందూరి ఉంటుంది, డిజర్ట్స్ ఉంటాయి, బెవరేజెస్ ఉంటాయి. మైసూర్ బజ్జీ చాలా స్పెషల్గా అయితే కనిపిస్తుంది నాకైతే. వావ్, పక్కా ఓల్డ్ ఫ్లేవర్. నిజంగా వాళ్ళు చెప్పినట్టంటే ఓ బీభత్సమైన టేస్ట్ తగిలేయట్లేదు. ఫస్ట్ చట్నీస్ అయితే చాలా బాగున్నాయి, ముఖ్యంగా అల్లం చట్నీ మస్ట్ ట్రై. ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే చెప్పాను కదా, చపాతీ కానీ పరోటా కానీ ఈవెన్ పూరి కూడా ప్యూర్ గోధుమ పిండితోనే వీళ్ళైతే ఈ చపాతీని తయారు చేస్తారు. సైజు కూడా చాలా పెద్ద సైజు. చికెన్ సమోసాట, వావ్, చికెన్ కీమా కింద చేసి మంచి సూప్ ఇచ్చారు. సూప్తో స్టఫింగ్ చేసుకుని టేస్ట్ బాగానే ఉంది. అంటే ఆయన ఏదో ముందే టేస్ట్ కన్నా హెల్త్ అంటే టేస్ట్ ఉండదేమో అనుకున్నాను, టేస్ట్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ పరోటా ట్రై చేస్తాను నేను, ఎందుకంటే పరోటా చాలా స్పెషల్గా రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. బాగుంది, సింపుల్గా మంచి టేస్ట్, సాగట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందాక వెంకటేష్ గారు చెప్పినట్టు ఒక అమ్మ చేతి వంట అంటే ఇంట్లో అమ్మ చేస్తే ఎలా ఉంటుందో అట్లా ఉంటుందని చెప్పారు. స్పెషల్ మిర్చి బజ్జీని ట్రై చేద్దాం.
పక్కా అన్నీ ఎప్పుడో చిన్నప్పుడు చూసాను, ఇట్లా మిర్చి బజ్జీలో మిర్చిని కోసి మధ్యలో వాము పెట్టి బజ్జీ వేస్తారు, అట్లా ఉంది. సూపర్ టేస్ట్ బాగుంది. ఇది చికెన్ మంచూరియా అనమాట, స్టార్టర్. కొన్ని కొన్ని చోట్ల ఇలాంటి చికెన్ మంచూరియా తింటున్నప్పుడు దాని చుట్టూ ఒక రకమైన గ్రేవీ, ఒక హడావుడి అంతా ఉంటుంది అనమాట. అలాంటి హడావుడి ఏం లేకుండా సింపుల్గా మంచి హెల్దీ స్టఫ్ అంతా పెట్టి ఈ చికెన్ మంచూరియా అయితే ఇచ్చారు. టిఫిన్ టేస్ట్లు బాగున్నాయి. అలాగే స్టార్టర్, చికెన్ స్టార్టర్ ఒకటి తిన్నాను, చాలా బాగుంది. అలాగే ఇక్కడ తందూరి కొరమేనట చాలా చాలా స్పెషల్గా కనిపిస్తుంది. ఇది కూడా కొంచెం టేస్ట్ చేద్దాం. తందూరి కొరమేను ఫుల్ ఫిష్. దీన్ని అక్కడ బయట ఎంట్రన్స్లో బోర్డు మీద ఎంత పెట్టారో ఇప్పుడు అర్థమవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయొచ్చు, అంత బాగుంది. ఎగ్ ఫ్రైడ్ రైస్, ఇలాంటి ఫుడ్ నిజంగా ఎంత తిన్నా కూడా మనకి బోర్ కొట్టదు ఫస్ట్ థింగ్. నెక్స్ట్ అసలు హెల్త్కి ఎలాంటి తేడా కూడా చేయదన్నమాట. మనం ఎంత తిన్నా పీకల దాకా తిన్నా కూడా ఏం కాదు, అంత సాఫ్ట్ టేస్ట్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సేర్వా ఒకటి సర్వ్ చేశారు, వేడివేడిగా ఉంది. నిజానికి ఈ ఫుడ్ అంతా కూడా వేడివేడిగానే తెచ్చారు. నేను మీతో షేర్ చేసే క్రమంలో కొంచెం చల్లారిపోయింది అంతే. ఈ టేస్టింగ్ సాల్ట్లు అవన్నీ వాడకుండా మంచి టేస్ట్ తీసుకురావడం మాత్రం కత్తి మీద స్వామి. చఫలకి ఆయనదేముందో చెప్పేస్తాడు ఓ మాట, వాడడం కుదరదని. బట్ చఫలు మాత్రం తలకిందులుగా తపస్సు చేయాలి. ఈ Aahar Mahal అడ్రస్ వచ్చి ఏలూరులో ఫైర్ స్టేషన్ సెంటర్లో ఉంటుంది. పోలీస్ కాంప్లెక్స్ అటు ఇది, అందులో ఉంటుందన్నమాట. కింద కూడా మనకి ఒక 2-3 టేబుల్స్ ఉంటాయి. టిఫిన్స్ మనం కావాలనుకుంటే అక్కడ కూడా చేయొచ్చు. బట్ పైకి వచ్చేస్తే వెల్ అండ్ గుడ్, శుభ్రంగా ఏసీలో కూర్చుని మంచి యాంబియన్స్లో కూర్చుని టిఫిన్స్ టేస్ట్ చేయొచ్చు. అలాగే మధ్యాహ్నం రకరకాల స్టార్టర్స్ అన్నీ, సూప్స్ ఇవన్నీ, చైనీస్, తందూరి అన్నీ ఉన్నాయి, అవి టేస్ట్ చేయొచ్చు. అట్లాగే రకరకాల బిర్యానీలు, రకరకాల ఫ్రైడ్ రైస్లు అన్నీ మళ్ళీ సాయంకాలం కూడా ఉంటాయి. సాయంకాలం కూడా రకరకాల టిఫిన్స్ ఇవన్నీ అందుబాటులో ఉంటాయి. ఓవరాల్గా వీళ్ళ కాన్సెప్ట్ చాలా బాగా నచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది, వీళ్ళ హైజీన్ మెయింటెనెన్స్ కూడా చాలా చాలా బాగుంది. సో ఎవరైనా ఏలూరు వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ Aahar మహల్కి ఒకసారి విజిట్ చేసి ఈ హెల్దీ ఫుడ్ని మాత్రం టేస్ట్ చేయండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఇది ఏలూరులో ఉన్నటువంటి Aahar Mahal కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.